Hi friends, welcome to my channel Usha456cooking&vlogs. Friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్,
ఆడుకోపో అక్కడ, అక్కడ ఆడుకోపో.
ఈరోజు మా ఫ్లవర్స్ అయితే చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇక వీడియోలోనికి అయితే వెళ్ళిపోదాం. ఈ వీడియోలో ఫుల్గా ఇన్ఫర్మేషన్ అయితే ఉందండి. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ వీడియోలో నేను రోజ్ ప్లాంట్స్కి ఏ విధమైన కేర్ తీసుకుంటున్నానో మీకు మొత్తం చూపిస్తానండి. ముందుగా అయితే ఫెర్టిలైజర్స్ ఇచ్చే ముందు మనం మట్టిని అయితే ఈ విధంగా లూజ్ అయితే చేసుకోవాలండి. అప్పుడే మనం ఇచ్చే ఫెర్టిలైజరు మొక్క మొదలకు అందుతుంది. దానివల్ల గ్రోత్ అయితే బాగా ఉంటుంది. కనీసం మనం నెలకు ఒకసారైనా ఈ విధంగా మట్టిని అయితే మనం లూజ్ చేసుకోవాలండి. నేనైతే ప్రతి వారం ఇలా చేస్తానండి. నేను ప్రతి వారం కంపల్సరీగా మట్టిని అయితే నేను బాగా లూజ్ అయితే చేస్తానండి. దీనివల్ల మన మొక్కలకైతే క్రింద వేర్లకి బాగా గాలి అనేది బాగా తగులుతుందండి, బాగా అందుతుంది. దానివల్ల మొక్క పెరుగుదలకైతే బాగా అవకాశం అయితే ఉంటుంది. అందువల్ల నేను కంపల్సరీగా ప్రతి వారం ఇలానే చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఏ ఫెర్టిలైజరు ఇస్తున్నానో చూడండి. ఇది ఆల్ మిక్సింగ్ అండి. మొత్తం నేను అన్ని రకాల ఫెర్టిలైజర్స్ కలిపి నేను తయారు చేశానండి. నాకు దగ్గర దగ్గర ఇది ఒక 6-7 నెలలు అయితే వస్తుంది. నేను ఒక్కసారి అయితే నేను చేసి పెట్టుకుంటానండి. అన్ని రకాలు ఇందులో ఉంటాయండి, ఆల్ ఇన్ వన్. ఇది నేను నెలకి ఒక్కసారే ఇస్తానండి. 2 స్పూన్లు అయితే కంపల్సరీగా ఇస్తాను. మొక్కని మొత్తం ఇలాగా మనం మిశ్రమాన్ని, మట్టి మిశ్రమాన్ని లూజు చేసిన తర్వాత మొక్క మొదట్లోనండి చుట్టూను ఇలా 2 స్పూన్లు అయితే నేను ఇస్తానండి. దీనివల్ల మొక్కలైతే చాలా ఆరోగ్యంగా పెరుగుతాయి. నెక్స్ట్ మంచిగా పువ్వులు అయితే బాగా పూస్తాయండి. ఇలా మొక్క మొదట్లోన మనం ఈ ఫెర్టిలైజర్ని అయితే వేసుకోవాలండి. ఇంకాను మా వీధిలోనికైతే ఎర్రమట్టి వచ్చిందండి. నేను అయితే తీసుకున్నాను. ఒక మూట అయితే నేను బేరమాడి తీసుకున్నాను. 200కైతే నాకు ఇచ్చారు. ఇదిగోండి, ఇప్పుడు నేను వేస్తున్నాను చూడండి. ఇది ఎర్రమట్టి. ఈ ఎర్రమట్టిని నేను ఒక డొక్కు నిండా అయితే తీసుకున్నానండి. తీసుకొని ఈ మొక్కలకైతే విస్తున్నాను. ఎర్రమట్టి వల్ల మొక్కలైతే బాగా పెరుగుతాయండి. నర్సరీ వాళ్ళు ఎక్కువగా ఎర్రమట్టినే వేస్తారు మొక్కలకి.
నేనైతే ఫస్ట్ టైం అండి వేస్తున్నాను. ఇప్పుడు వరకు అయితే నాకు అవైలబుల్గా లేదు. లక్కీగా మా వీధిలోనికి వస్తే నేను తీసుకున్నానండి. ఇప్పుడు ఈ మొక్కను చూసారా, దీన్ని మొత్తం నేను ఇప్పుడు క్లీన్ చేస్తానండి. మొత్తం ఆ మొక్క మీద ఉన్నదంతా డస్ట్ అంతా తీసేసి నెక్స్ట్ దీనికి కూడా మనం మట్టి మిశ్రమాన్ని బాగా లూజ్ చేసుకొని తర్వాత దీనికి కూడా ఫెర్టిలైజర్ ఇచ్చి ఎర్రమట్టిని అయితే వేస్తానండి. మొత్తం అన్ని మొక్కలకి నేను సేమ్ ఇలానే చేస్తానండి. నేను ఈ ఫెర్టిలైజర్ని అయితే నెలకు ఒకసారి తప్పకుండా ఇస్తానండి. ఇది ఆర్గానిక్ ఇంకా కెమికల్ మిక్సింగ్ అయిన ఫెర్టిలైజర్ అండి. నేనే చేసుకున్నాను. మొత్తం ఆన్లైన్లో అన్నీ తెప్పించేసి నేను ప్రిపేర్ అయితే చేసుకున్నానండి. నాకు దగ్గర దగ్గర ఒక 7-8 నెలలు అయితే వస్తుంది ఈ ఫెర్టిలైజరు. అన్ని మొక్కలకి ఒక్కొక్క స్పూను, చిన్న పార్ట్స్ అయితే ఒక స్పూన్ ఇస్తాను, పెద్ద పార్ట్స్ అయితే 2 స్పూన్లు అయితే వేస్తానండి. దీనివల్ల మనకి మొక్కలు అయితే బాగా హెల్తీగా పెరుగుతాయి, ఎక్కువ పువ్వులు కూడా బాగా పూస్తాయండి. నా చెట్లు చూస్తుంటారు కదా ఎన్ని పువ్వులు పూస్తాయో. ఇదిగోనండి, ఇదని ఆల్ ఇన్ వన్ ఫెర్టిలైజర్. Next ఇంకా మనకి గులాబీ మొక్కలు పువ్వులు పూసిన తర్వాత ఆ కొమ్మనైతే వెంటనే మనము కట్ చేసుకోవాలండి. అప్పుడే మళ్ళీ మనకు ఆ కొమ్మకి కొత్త చిగురు వచ్చి పువ్వులు అయితే పూస్తుంది. నేనైతే ప్రతిసారి ఇలానే చేస్తాను. పువ్వులు పూసిన వెంటనే అక్కడికి ఆ కొమ్మకి 1-2 ఆకులు క్రిందనైతే నేను కట్ చేసేస్తానండి. అక్కడి నుంచి మళ్ళీ మనకి కొత్త చిగురు రావడం అయితే స్టార్ట్ అవుతుంది. మనము ఓన్లీ పువ్వులు కట్ చేసి అది అలా ఉంచిస్తే అక్కడి నుంచి కొత్త చిగురులు అయితే రాదండి. అది బ్లైండ్ షూట్ కింద కన్వర్ట్ అయిపోతుంది. దానివల్ల మొక్క అలానే ఉంటుంది కానీ పెరగదు. నెక్స్ట్ చిగుర్లు రావు, పువ్వులు కూడా పుయ్యవండి. ఇంకా గులాబీ మొక్కలకు మంచి గ్రోత్ రావాలంటే మనం చాలా కేర్ అయితే తీసుకోవాలండి. అలాగే చిన్న చిన్న టిప్స్ కూడా ఫాలో అవుతూ ఉండాలి. అప్పుడే మనకి మంచి ఫ్లవరింగ్ అయితే ఉంటుంది. ఇప్పుడు ఇది వింటర్ సీజన్ కదండి, కనుక గులాబీ మొక్కలను ఫుల్గా ఎండ తగిలే ప్లేస్లోనైతే ఉంచాలి. అంటే మినిమం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అయితే మొక్కలకు మంచి ఎండ అనేది తగలాలండి. అప్పుడే మొక్కలైతే హెల్తీగా ఉంటాయి, ఎటువంటి చీడపీడలు కూడా ఆశించవు. ఇంకా ఈ వింటర్ సీజన్లో అయితే మనం గులాబీ మొక్కలకు ప్రతిరోజు నీళ్ళైతే పోయకూడదండి. 2 రోజులు లేదా 3 రోజులకు ఒకసారి అయితే ఇస్తే సరిపోతుంది. మనం రోజు పోయడం వల్ల మన మొక్కలకు ఫంగస్ వచ్చే అవకాశం అయితే ఉందండి.
ఈ వింటర్లో అయితే మనకి ఈ మట్టి మిశ్రమము ఎంత పొడిగా ఉంటే అంత మంచిదండి. అస్సలు తడి అయితే ఉండకూడదు. అందువలన వారానికి రెండే రెండు సార్లు నీళ్ళు ఇస్తే సరిపోతుంది. ఎక్కువైతే నీళ్ళు అయితే పోయకండి, మొక్కలైతే ఫంగస్ వచ్చేస్తాయి. ఇంకా గులాబీ మొక్కలకు మంచి గ్రోత్ రావాలంటే ప్రూనింగ్ అయితే తప్పనిసరిగా చెయ్యాలండి. అప్పుడు ప్రూనింగ్ చేస్తేనే మనకి కొత్త చిగుర్లు వచ్చి బ్లైండ్ షూట్లోనికి కన్వర్ట్ అయిపోకుండా ఉంటుంది. అందుకే మనము ప్రూనింగ్ అనేది కరెక్ట్ వేలో చెయ్యాలి, కరెక్ట్ టైంకి అయితే చెయ్యాలండి. మనకి పువ్వులు పూసిన వెంటనే ఇంకా ఆ పువ్వు వాడిపోతుంది కదా, ఆ వాడిపోక ముందే కొంచెం పువ్వు పచ్చిగా ఉన్నప్పుడే మనం అక్కడికైతే కట్ చేసేయాలండి. కట్ చేస్తేనే వెంటనే మనకి కొత్త చిగురు అయితే వస్తుంది. లేదంటే మనము అలానే ఉంచిస్తే ఇంకా కొమ్మ అలానే ఉంటుందండి. అది బ్లైండ్ షూట్ కింద అయిపోతుంది. ఇంకా ఆ కొమ్మకి చిగుర్లు రావు, పూలు రావు, అది అలానే ఉంటుందండి. ఎంతకీ ఆ మొక్క అయితే పెరగదు. అందుకే పువ్వులు పూసిన వెంటనే మనం కట్ చేస్తే మంచిది. ఇక చూసారా నా మొక్కలైతే ఎంత హెల్తీగా ఉన్నాయో, ఎన్ని పువ్వులు అయితే పూస్తున్నాయో. నేనైతే చాలా కేర్ తీసుకుంటానండి గులాబీ మొక్కలకి. నాకు మొక్కలు నిండా పువ్వులైతే బాగా వస్తాయండి, పువ్వులు మొగ్గలు. నెక్స్ట్ మనం ఈ చీడపీడలు అవి ఆకులు అవన్నీ చెక్ చేస్తూ ఉండాలండి. ఏమైనా మనకి ఫంగస్ అనేది లేదంటే ఏమైనా చీడపీడలు ఆశించాయేమో మనము చెక్ చేస్తూ ఉండాలి. నేనైతే ప్రతిరోజు చూస్తాను. ఏవైనా మొక్కలు కానీ కొంచెం ఫంగస్లా అనిపిస్తే నేను వెంటనే అయితే పెస్టిసైడు, నెక్స్ట్ ఇన్సెక్టిసైడు ఈ మందులు అయితే స్ప్రే చేస్తూ ఉంటానండి. లేదంటే మనకి ఆ ఆకులు అనేవి ముడతల్లా వచ్చేసి నెక్స్ట్ ఆ కొమ్మలు కూడా, లేత కొమ్మలు కూడా అవి మాడిపోయినట్లుగా అయిపోతాయండి. అందువల్ల మనం జాగ్రత్తగా కేర్ తీసుకొని మనం మొక్కలను అయితే జాగ్రత్తగా చూసుకోవాలి. ఫ్లవర్స్ చూసారా ఫ్రెండ్స్ ఎంత పెద్దగా వస్తున్నాయో. ఏదైనా మనం కేర్ తీసుకునే విధానాన్ని బట్టే మనకి ఫ్లవరింగ్ అయితే ఉంటుందండి.
చూసారా మొక్కకి ఎన్ని మొగ్గలు ఉన్నాయో, ఇంకా చిగుళ్ళతో ఉంది. ఇదిగోండి ఫంగస్ చూసారా? ఇలాంటివి వెంటనే మనం చూసుకోవాలండి. ప్రతి మొక్కని మనం జాగ్రత్తగా చూసుకోవాలి. ఇలాగా ఫంగస్ ఉన్న ఆ ఆకులను అయితే వెంటనే మనం కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని దూరంగా పడేయాలి, లేదంటే కాల్చేయాలి. దానివల్ల వేరే ఆ మొక్క మొత్తం స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది. నెక్స్ట్ వేరే మొక్కకు కూడా స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది. అందుకేనండి చిన్నపిల్లల్ని మనం పసిపాపల్ని ఎలా చూసుకుంటామో, మనం ఎంతో ప్రేమగా పెంచుకునే మొక్కల్ని కూడా అంతే జాగ్రత్తగా చూసుకోవాలి. ఇది కాశ్మీరీ రోజ్ అండి, గుత్తు గుత్తులుగా పోస్తుంది. ఇది ఇంకా చిన్న మొక్కనే, పెద్దగా అయితే ఇంకా ఎదగలేదు. నేను నర్సరీలో కొనేటప్పుడే చిన్న మొక్క అయితేనే తీసుకున్నాను. ఇది ఎల్లో కలర్ రోజెస్ అండి. చూసారా ఎంత పెద్దగా ఉన్నాయో పువ్వులైతే. కలర్ కూడా చాలా బాగుంది. ఈ బ్లైండ్ షూట్ అనేది చాలామందికి అంటే తెలియదండి. తెలియక వాటిని అలానే వదిలేస్తారు. దానివల్ల ఎలా ఉన్న మొక్క అయితే అలానే ఉంటుంది, అస్సలు పెరగదు, మొక్కలో అసలు పెరుగుదల రాదు. బ్లైండ్ షూట్ అంటే ఇంకేది కాదండి. ఇప్పుడు ఒక కొమ్మ ఉందనుకోండి, ఆ కొమ్మకి ఎన్ని రోజులైనా, ఎన్ని వారాలైనా, ఎన్ని నెలలైనా సరే ఒక పువ్వు కూడా పుయ్యకుండా ఆ మొక్క అలానే ఉందనుకోండి, సారీ ఆ కొమ్మ అలానే ఉందనుకోండి, దానినే బ్లైండ్ షూట్ అని అంటారు. అప్పుడు మనం వెంటనే ఆ కొమ్మనైతే కట్ చేసేయాలండి. కట్ చేసిన అప్పుడు మళ్ళీ మనకి కొత్తగా చిగుర్లు పువ్వులు అయితే వస్తాయి. దానినే బ్లైండ్ షూట్ అంటారు, ఇంకేంటి కాదు. అందుకే మనం పువ్వులు పూచిన వెంటనే మనం కట్ చేసుకుంటే మనకి అవి బ్లైండ్ షూట్ అయితే రాకుండా వెంటనే చిగుర్లు, కొమ్మలకైతే చిగుర్లు పువ్వులు బాగా పూస్తాయి. ఇది చూసారా, 7 రోజ్ ట్రీ అంటారండి. ఇది కొనేటప్పుడైతే చిన్న మొక్క తీసుకున్నాను నేను నర్సరీలోన, 60 రూపీస్కో ఎంతకో తీసుకున్నానండి. కానీ నేనైతే మొక్కలు, గులాబీ మొక్కలు అన్నింటినీ ఎక్కువ శాతం గ్రో బ్యాగ్స్లోనే వేస్తానండి. దానివల్ల గ్రో బ్యాగ్స్ అంటే వెడల్పుగా ఉంటుంది కదా బ్యాగ్ అనేది, దానివల్ల మనకి మొక్క అనేది బాగా పెరగడానికి అయితే అవకాశం ఉంటుంది. అందువల్ల నేను ఎక్కువ గులాబీ మొక్కలన్నింటినీ నేను గ్రో బ్యాగ్లోనే పెంచుతాను.
నెక్స్ట్ ఈ మొక్క చూసారా ఎంత పెద్దగా అయిపోయిందే. నేనైతే కొనేటప్పుడు చిన్నదే కొన్నాను. చెట్టు నిండా ఉన్నాయండి మొగ్గలు, పువ్వులు. చాలా పెద్ద మొక్క అయితే అయిపోయింది. ఏదైనా మనం కేర్ తీసుకునే విధానాన్ని బట్టే మనకైతే ఆ రిజల్ట్ అనేది ఉంటుంది కదండి. చూసారా ఎంత పువ్వులు కూడా ఎంత పెద్ద సైజు పూస్తాయో తెలుసా. ఇది ఇప్పటికి నాలుగోసారా ఐదోసారా అండి. ఈ మొక్కకు ఉన్న ఇదేంటంటే మొత్తం ఒకేసారి పువ్వులన్నీ పూసేస్తాయి, మళ్ళీ ఆగుతాయి, మళ్ళీ కొత్తగా చిగుర్లు వచ్చి మళ్ళీ మొత్తం ఒకేసారి పూస్తాయి. చూడడానికైతే చాలా బాగుంటుంది. చెట్టు నిండా పూస్తాయండి పువ్వులు, ఎంత అందంగా ఉంటాయో. నేను ఈ వీడియోలో అయితే మొక్కలకి ఏంటి స్ప్రే చేస్తాను అనేది అయితే చూపించలేదు ఫ్రెండ్స్. నేను ఇంకొక వీడియో అయితే చేస్తాను, దాంట్లో నేను మొక్కలకి ఏ విధంగా కేర్ తీసుకుంటానో, నెక్స్ట్ మనం పురుగు రాకుండా, దోమ చీడపీడలు రాకుండా నేను ఇన్సెక్టిసైడ్స్ ఇంకా పెస్టిసైడ్స్ ఏమేమైతే ఇస్తానో నేను ఇంకొక వీడియోలో అయితే చూపిస్తానండి. ఓకే ఫ్రెండ్స్, ఇవి చూసారా చామంతులు, ఎల్లో కలర్ చామంతులు. నా దగ్గర 3 కలర్సే ఉన్నాయండి చామంతులు. చాలా కలర్స్, చాలా వెరైటీస్ అయితే ఉండేవి. అవన్నీ ఏమయ్యాయో నాకైతే అర్థం కావడం లేదు. అంటే నేను మా వీధిలో చాలా మందికైతే మొక్కలు ఇచ్చేసానండి. మొత్తం చామంతి మొక్కలు ఎన్ని మొక్కలు ఉండేవో అందులోన ఆ ఇచ్చేసే మొక్కల్లోనే వాటితో పాటు ఆ కలర్స్ కూడా వెళ్ళిపోయినట్టున్నాయి. అవి మనం మొక్కల్లో ఉండేటప్పుడు మనకి తెలియదు కదండి ఏ ఏ కలర్స్ ఉంటాయో ఏంటనేది. నేను అలా ఇచ్చేసి ఉంటాను నాకు తెలిసి. చనిపోవడం అయితే లేదండి, నా మొక్కలన్నీ హెల్తీగా ఉంటాయి. ఎప్పుడూ అయితే మొక్కలైతే చనిపోవు. మళ్ళీ నేను వచ్చే సంవత్సరం కూడా నేను జాగ్రత్తగా నేనైతే దాచుకుంటాను. మా వీధిలో మొత్తం వీధి మొత్తం నేను ఇచ్చిన మొక్కలే వేసుకున్నారండి అందరూ చామంతులు అయితే. మా పక్కింటి వాళ్ళ దగ్గర రెడ్ కలర్ ఉంది, నా దగ్గర లేదు. అప్పుడు నాకు అర్థమైంది అది నేను ఇచ్చినదే అది ఆ మొక్క అని. అలా వెళ్ళిపోయాయి కలర్స్ అన్నీను. అవి అంట్లు కట్టేటప్పుడు నాకు తెలియలేదండి ఏ కలర్స్ ఏంటి అనేది. నేను మొత్తం ఒకసారి అంట్లన్నీ తీసేసి అందరికీ పంచేశాను చామంతి అంట్లు. ఈసారి అయితే చామంతి మొక్కలు బాగా కలెక్షన్ అయితే తెచ్చుకోవాలండి నర్సరీకి వెళ్ళి. ప్రస్తుతానికైతే మూడే ఉన్నాయి నా దగ్గర. బ్రౌన్ కలర్ ఒకటి, ఎల్లో కలర్ ఒకటి, ఇంకా వైలెట్ కలర్ ఒకటి. చూసారా గుత్తు గుత్తులుగా ఎన్ని పూసాయో పువ్వులైతే. నెక్స్ట్ పువ్వులు కూడా నేను మా వీధిలో అందరికీ ఇస్తుంటానండి, మొక్కలే కాదు. అందరూ అడుగుతుంటారు మా మేడ వైపు చూసి. ఇంకా అడిగిన వాళ్ళకి అందరికీ ఇచ్చేస్తూ ఉంటాను పువ్వులైతే.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్స్ కూడా చేయండి. ఇంతవరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే pleasesubscribe చేయండి. Thank you for watching friends. Bye.